తీర్మానానికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
గౌరవ సభ్యులు మల్లారెడ్డి గారు. మీ- మీరు చెప్పినట్టు నేను ఇయ్యా.
అదేం లేదు సార్ అధ్యక్ష, అదేం లేదు, ఒకటే నిమిషం, ఒక సెకండ్, ఒక రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్షుడికి, ఒక రిక్వెస్ట్ చేస్తున్నా.
మ- మల్లారెడ్డి గారు మాట్లాడండి. మాట్లాడండి. మాట్లాడండి.
పద్నాలుగు పదిహేను బసంత పంచమి ఉంది కాబట్టి అందరి కోరిక మేరకు, సభ్యులందరి కోరిక మేరకు పెళ్లిళ్ళు ఇరవై ఆరు వేల పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్, అంతే.
తీర్మానానికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
గౌరవ సభ్యులు మల్లారెడ్డి గారు. మీ- మీరు చెప్పినట్టు నేను ఇయ్యా.
అదేం లేదు సార్ అధ్యక్ష, అదేం లేదు, ఒకటే నిమిషం, ఒక సెకండ్, ఒక రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్షుడికి, ఒక రిక్వెస్ట్ చేస్తున్నా.
మ- మల్లారెడ్డి గారు మాట్లాడండి. మాట్లాడండి. మాట్లాడండి.
పద్నాలుగు పదిహేను బసంత పంచమి ఉంది కాబట్టి అందరి కోరిక మేరకు, సభ్యులందరి కోరిక మేరకు పెళ్లిళ్ళు ఇరవై ఆరు వేల పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్, అంతే.
తీర్మానానికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
గౌరవ సభ్యులు మల్లారెడ్డి గారు. మీ- మీరు చెప్పినట్టు నేను ఇయ్యా.
అదేం లేదు సార్ అధ్యక్ష, అదేం లేదు, ఒకటే నిమిషం, ఒక సెకండ్, ఒక రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్షుడికి, ఒక రిక్వెస్ట్ చేస్తున్నా.
మ- మల్లారెడ్డి గారు మాట్లాడండి. మాట్లాడండి. మాట్లాడండి.
పద్నాలుగు పదిహేను బసంత పంచమి ఉంది కాబట్టి అందరి కోరిక మేరకు, సభ్యులందరి కోరిక మేరకు పెళ్లిళ్ళు ఇరవై ఆరు వేల పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్, అంతే.